అందరు నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ycp ఒక పిల్ల సైకో నా కొడుకు అరెస్ట్ అయ్యాడు. వాడే కారుమూరి వెంకట్రెడ్డి. ఈ కారుమూరి వెంకట్రెడ్డి అనే వ్యక్తి ఎంత నీచుడో, ఎంత నికృష్టుడో, ఎంత పనికి మాలిన వ్యక్తి, ఎంత దరిద్రుడు అనేది అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు వాడు ఎంత నీచుడో నికృష్టుడు అనేది రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఈ కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి ప్రభుత్వం మీద, chandrababu naidu గారి మీద, nara lokesh గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడుతుంటాడు, ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం చేస్తుంటాడు, చాలా నీచంగా మాట్లాడుతుంటాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల గురించి, పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి చాలా నీచంగా, చాలా వల్గర్గా, చాలా వల్గారిటీగా మాట్లాడే వ్యక్తి కారుమూరి వెంకట్రెడ్డి. వీళ్ళ మీదే కాదు, ప్రభుత్వం మీద కూడా వీడు నీచంగా పోస్టులు పెడతాడు. ప్రభుత్వం మీద కూడా వీడు బురద జల్లుతాడు. అమరావతి మునిగిపోయిందని, అది అమరావతి కాదు కమరావతి, బెమరావతి, అది మునిగిపోయింది, అది కట్టలేరు, అక్కడ అవినీతి జరుగుతుంది, అక్కడ అక్రమం జరుగుతుంది అని దుష్ప్రచారం చేస్తుంటాడు. మన రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడిదారులు వస్తే వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేస్తాడు, వాళ్ళని బెదిరిస్తాడు. మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టద్దు, మా రాష్ట్రంలో అవినీతి జరుగుతుంది, మా రాష్ట్రంలో అవినీతి పరిపాలన జరుగుతుంది అని ఆ పెట్టుబడిదారుల్ని వాళ్ళని బెదిరిస్తుంటాడు, వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తుంటాడు. ఇక్కడ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుంటాడు, నీచంగా మాట్లాడుతుంటాడు, నీచంగా కామెంట్ చేస్తుంటాడు. వాడు పెట్టే పోస్టులకి, వాడు మాట్లాడే మాటలకి అడ్డు అదుపు ఉండదన్నమాట. వాడు ప్రభుత్వం మీద ఇలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నప్పుడల్లా నాకు కొంత బాధ కలిగేది. వీడిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు ఈ ప్రభుత్వం, వీడిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు, వీడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, వీడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, వీడిని బొక్కలు వేసి ఎప్పుడు చెక్కుతారు అని నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా. వీడు పెట్టే పోస్టులు చూసి నేను కొంత అసహనానికి గురయ్యేవాడిని. ఎందుకంటే వీడి మీద చర్యలు తీసుకోవడంలే, వీడి మీద చాలా వల్గర్గా, చాలా వల్గారిటీగా ప్రభుత్వం మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద వల్గర్గా మాట్లాడే వీడి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని కొంత అసహనానికి గురయ్యేవాడిని. ఫైనల్గా ఈరోజు ఉదయం 7-8 గంటల సమయంలో హైదరాబాద్లో ఈ కారుమూరి వెంకటరెడ్డి ఇంటికి వెళ్ళి ఏపీ పోలీసులు వాడిని అరెస్ట్ చేయడం జరిగింది, వాడిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీడిని ఏ కేసు మీద వీడిని అరెస్ట్ చేశారంటే, ఏదైతే పరకామణి ఆ కేసు ఏదైతే ఉందో అందులో మరణించిన సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆ సతీష్ కుమార్ మరణం వెనకాల ప్రభుత్వం హస్తం ఉంది, chandrababu naidu గారు హస్తం ఉంది, పవన్ కళ్యాణ్ గారు హస్తం ఉంది, వాళ్ళే సతీష్ కుమార్ని చంపేశారు అని వీడు ఒక పోస్ట్ చేశాడు. అలాగే సాక్షి డిబేట్లో కూర్చొని కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. సతీష్ కుమార్ మరణానికి ప్రభుత్వమే కారణం, ప్రభుత్వమే అతను చంపేసింది, నారా chandrababu naidu గారు, nara lokesh గారు హస్తం ఉంది, వాళ్ళే సతీష్ కుమార్ని చంపేశారు అని కొన్ని ఆరోపణలు చేశాడు. అంటే ఆధారాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు, పోలీసులు చెప్పలా, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలా, ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రభుత్వం మీద, chandrababu naidu గారి మీద బురదల్లే ప్రయత్నం చేశారు. దానికి వీడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఏపీకి తీసుకొస్తున్నారు. వాడిని అరెస్ట్ చేసిన కాడి నుంచి కూడా వైసీపీలో అప్పుడే మొదలైంది. అంబటి రాంబాబు లాంటి వాళ్ళొకరు, లేదా ఆ కారుమూరి వెంకటరెడ్డి, ఆ సతీమణి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి ప్రభుత్వం మీద మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగో కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు, కక్షపూర్వకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ ఎవరైతే ఈ అంబటి రాంబాబు ఉన్నాడో ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ కారుమూరి వెంకటరెడ్డికి అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఇది మేము ఖండిస్తున్నాము, ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తుందని ఇప్పుడు ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు ఆ అంబటి రాంబాబు. ఏది కక్ష సాధింపు? ఇప్పుడు సతీష్ కుమార్ చనిపోయాడు, ఎలా చనిపోయాడని మీకు తెలుసా? అది హత్య ఆత్మహత్య అని మీకు తెలుసా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మీకు ఎవరు చెప్పారు? అవన్నీ బయట పెట్టాలి కదా, ఆధారాలు బయట పెట్టాలి కదా. మీరు ఆధారాలు బయట పెట్టారా? మీరు నిజాలు చెప్పారా? ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే అరెస్ట్ చేయరా, కేసులు పెట్టరా? అది అక్రమం అరెస్టా? సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి మీద హత్య కేసు హత్య చేశాడు అని ఒక పోస్ట్ వేస్తే మిమ్మల్ని క్షమించాలా? మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదా? అరెస్ట్ చేస్తే కక్ష సాధింప? సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా? ఈ కారుమూరి వెంకటరెడ్డి అనేది వ్యక్తి ఇది ఒక్కటే కాదు, ఇలాంటి చాలా పోస్టులు పెట్టాడు వీడు. ప్రభుత్వం మీద ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశాడు. మొన్న కర్నూలు బస్టాండ్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో దాని మీద కూడా ప్రభుత్వం వల్ల ఇది యాక్సిడెంట్ జరిగింది, ప్రభుత్వం నకిలీ మద్యం తాగి వాళ్ళు బైక్ నడిపారు, దానివల్ల యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్కి కారణం ప్రభుత్వమే అని చెప్పేసి ఆరోపణలు చేశాడు. దాని మీద సాక్ష్యాధారాలు ఉన్నాయంటే దాని మీద సాక్ష్యాధారాలు లేవు, దాని మీద ఆధారాలు లేవు, జస్ట్ ఆరోపణలు చేశాడు. అంటే మనం గుడ్డ కలిసి మొహం మీద వేస్తాం ఆధారాలు లేకుండా.
మనం దాని నుంచి మనం బయటికి రావాలి. బురద జల్లేస్తున్న ప్రభుత్వం మీద దాని నుంచి మేము కడుక్కోవాలి, ప్రభుత్వం కడుక్కోవాలి. ఆధారాలు ఉండాలి కదా. ఒక మాట మాట్లాడితే ఆధారాలు ఉండాలా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు. మన ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడతాము, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము, మన ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడతాము. మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము కక్ష సాధింపు అంటాము, రెడ్ బుక్ రాజ్యాంగం అంటాము. ఏదిరా రెడ్ బుక్ రాజ్యాంగం? ఏది రెడ్ బుక్ రాజ్యాంగం? కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి మంచి వ్యక్తా? పోస్టులు పద్ధతిగా పెడతాడా? నీతిగా మాట్లాడతాడా? నిజాయితీగా మాట్లాడతాడా? వాడు కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి మాట్లాడాడు వరస్ట్గా. ఏదైతే తిరుమలలో పవన్ కళ్యాణ్ గారి పిల్లలు తీసుకుపోయినప్పుడు వాళ్ళ మీద, అంటే రాజకీయానికి సంబంధం లేని వ్యక్తి చిన్న పిల్లల మీద వాడు వల్గర్గా పోస్టులు పెట్టి వల్గర మాట్లాడిన నీచుడు కారుమూరి వెంకటరెడ్డి. ఇలాంటి వ్యక్తులందరూ కూడా మీరు వెనకేసుకొస్తున్నారు, ఇది అక్రమ అరెస్ట్ అని. వీడిని ఎప్పుడో అరెస్ట్ చేయాల్సిందే, ఎప్పుడో ఈయన కుక్కను కొట్టిన కొట్టాల్సిందే, ఎప్పుడో ఎప్పుడో ఈయన్ని చెక్కాల్సింది, జైల్లో పెట్టి చెక్కల ఈయన్ని చెక్కాల్సింది. చాలా లేట్ చేశారు వీడిని. వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు వాగుతాడు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడతాడు. వీళ్ళు జోలికి వెళ్ళకూడదు, వీళ్ళని అరెస్ట్ చేయకూడదు, వీళ్ళని ఏమనకూడదు. వీళ్ళని ఏమనంటే మాత్రం ఓ ఇంక వేసుకుంటాం రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఇదిగో మొదలు పెట్టారు. వాళ్ళ భార్యని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళ భార్యని బయటికి తీసుకొచ్చి ఆవిడ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి, ఇది ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అంటే వాళ్ళు చెప్పిస్తున్నారన్నమాట. వాళ్ళు చెప్పిస్తుంటే ఈవిడ మాట్లాడుతుంది. నెక్స్ట్ వీడియో దాని మీద ఆ వీడియో వస్తుంది, ఆవిడ మీద చేస్తా. ఆవిడ ఏం మాట్లాడిందని నెక్స్ట్ వీడియోలో చేస్తా. సిగ్గు లేకుండా నీచంగా మాట్లాడతారు, వల్గర్గా మాట్లాడతారు, తప్పుడుగా మాట్లాడతారు, ఆధారం లేని ఆరోపణలు చేస్తారు. మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదు, మీ జోలికి రాకూడదు. కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తిని చెక్కుతారు గ్యారెంటీగా. నాకు తెలిసినంత వరకు వాడిని చెక్కుతారు, చెక్కాలి కూడా. వాడిని చెక్కితే కానీ దారికి రాడు. వాడిని చెక్కాలి, వాడిని చెక్కితే కానీ దారికి రాడు. వాడికి పదును పడాలి. వాడిని పందిని కోసినట్టు కోస్తే కానీ వాడికి బుద్ధి రాదు. వాడికి వాడు నోటు అదుపు ఉండదు. వాడికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడండి, ఇష్టం వచ్చినట్టు. ఆధారాలను ఏముండో, నోటికి ఎంతో చంద మాట్లాడేస్తాడు. ఆధారాలు ఉండాలి కదా, ఒక మాట మాట్లాడితే సాక్ష్యాధారాలు ఉండాలి కదా. సాక్ష్యాధారాలు ఉండవు, ఏమి ఉండవు. మన నోరు ఎంత వస్తే అంతే, ఎంత మాట అంటే అంత మాటే. సిగ్గు లేకుండా చెక్కుతారు ఆగరా నిన్న, ఖచ్చితంగా చెక్కుతారు గ్యారంటీగా, గుర్తుపెట్టుకో. జై హింద్.